క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూన్ నెల 30వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తన గ్రంథము 29వ కీర్తన 11వ చరణం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో జీవిస్తున్న ప్రతి మనిషి కూడా యెహోవా దేవుని చేత ఆదాము హవ్వల నుండి వచ్చిన సంతానమే. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సత్యం. అయితే ఈ లోకంలో ఉన్న వారందరూ దేవుని పిల్లలైనప్పటికీ ఆ దేవుడు ఎవరని గ్రహించి పరిశీలించి ఆ దేవుని లెక్కలో మనం ఉన్నందున మనం యెహోవాను దేవునిగా కలిగి జీవిస్తూ ఉన్నాం. ఆయనే మన సృష్టికర్త, ఆయనే మన నిర్మాణకుడు, ఆయన గొర్రెల మనం. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఈ లోకంలో ఆయన పిల్లలుగా జీవిస్తున్న మనకు సుఖ జీవితం ఏమీ లేదు. ఏదో నింద, ఏదో మాట, ఏదో అవమానము, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక అనారోగ్య పరిస్థితి ఎప్పుడూ వెంటాడుతూనే ఉన్నాయి. వీటికి తోడుగా అపవాది ఎప్పుడు మనల్ని దేవునికి దూరం చేయాలి అని, మన చేత దేవునికి అవమానం కలిగించే క్రియలు చేపించాలని గర్జించు సింహము వలె వాడు తిరుగుతూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ ప్రియులారా, దేవుడు తన ప్రజలను ఎన్నడూ చేయి వదిలిపెట్టడు. బలహీనంగా ఉన్న వారిని ఆయన బలపరిచే దేవుడై ఉన్నాడు. తన ప్రజలకు బలమును అనుగ్రహించి, తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడని ఈ ఉదయకాల సమయంలో మనకు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలుగా జీవిస్తూ బలహీనులుగా ఉన్నారా? అనారోగ్యముతో ఉన్నారా? అసమాధానపు స్థితిలో ఉన్నారా? కొరతలతో ఉన్నారా? భయపడకండి. నిరీక్షణతో ప్రార్థనాపూర్వకంగా ఆయన వైపు చూద్దాం. ఆయన మనల్ని బలపరిచి మనకు సమాధానం అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించుటకు శక్తి గలవాడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. బలవంతుడవగు దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవైన యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రియ తండ్రి, ఈ లోకములో జీవిస్తున్న మమ్మలను మీరు గుర్తెరిగి ఏర్పరచుకుని మేము నిన్ను దేవునిగా నమ్మునట్లుగా మా మనోనేత్రములు తెరచి ఈరోజు మాకు దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు. అయితే నిన్ను నమ్మి జీవిస్తున్న మేము ఈ లోకంలో అనేక బాధలు వేదనలు పడుతూ ఉన్నాం. అయినప్పటికీ విశ్వాసమందు సన్నగిల్లక, నిన్ను ఆరాధించుటలో వెనక తీయక ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళినట్లయితే మీరు మమ్మల్ని బలపరచువారు, మాకు సమాధానం అనుగ్రహించువారు, మమ్మల్ని ఆశీర్వదించువారై ఉన్నారని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మా స్థితిగతులు మార్చి నీ మహిమ కొరకు మమ్మల్ని ఆశీర్వదించి ఈ వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని, ఈ మాసమంతా కాపాడిన మీరు రాబో మాసంలో కూడా నీ కృప చూపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.